దేంట్లో ఉన్నది అంటే ఒక ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నది. ముఖ్యంగా అందులో SC, ST, BC, Muslim minority వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నారు. దాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మన ముందు చాలా పెద్ద సవాల్ ఉన్నది. ఆ సవాల్ని ఎదుర్కోవడానికి మనం ఇవాళ సిద్ధం కావాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ముందు వస్తున్నాం మిత్రులారా. ఇవాళ ఈ ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగం అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో అది ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగం అని చెప్పుకుంటున్నటువంటి రాజ్యాంగానికి ఇవాళ ప్రమాదం రాబోతున్నది. ఇవాళ భారతదేశంలో ఇవాళ అలాంటి ప్రమాదం వల్ల ఇవాళ రాజ్యాంగము ఈ బహుశా ఈ శాసనసభ ఎన్నికలు మనకు చివరి ఎన్నికలు కావచ్చు, రేపు రాబోయేటువంటి పార్లమెంటు కూడా మనకు చివరి ఎన్నికలు కావచ్చు. ఆ తర్వాత ఎలక్షన్స్ ఉండవు, మొత్తం సెలక్షన్సే ఉంటాయనే విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే ఇవాళ ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో భారత రాజ్యాంగం రద్దు కాబడి వచ్చే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ దేశంలో మనువాద రాజ్యాంగాన్ని అమలు చేయాలని చెప్పి ఇవాళ మనువాద రాజ్యాంగాన్ని సిద్ధం చేసుకొని పెట్టుకున్నటువంటి సందర్భాన్ని మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి మిత్రులారా. మనువాద రాజ్యాంగం అంటే వర్ణ వ్యవస్థ, వర్ణ వ్యవస్థ అంటే మన స్థానం జీరో. ఈ జీరోలో ఉన్నటువంటి వాళ్ళ మనకు రిజర్వేషన్స్ ఉండవు, ఇవాళ నిధులు ఉండవు, ఓన్లీ అధికారాలు మాత్రమే ఉంటది, అగ్రవర్ణ పాలన మాత్రమే ఉంటది, బ్రాహ్మణీయ సమాజం మాత్రమే ఆధిపత్యం వహిస్తున్న విషయాన్ని ఇవాళ మనం అర్థం చేసుకోవాలి మిత్రులారా. మనం మాట్లాడుతున్నాము, ఇవాళ నిధుల గురించి మాట్లాడుతున్నాము, మనం మాట్లాడుతున్నాము ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నాము, మనం మాట్లాడుతున్నాం మన అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాం. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు కావాల్సింది మన భూముల కింద ఉన్నటువంటి, మన కాళ్ళ కింద ఉన్నటువంటి ఖనిజ సంపద కావాలి. ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు కావాల్సింది ఇవాళ కోటాను కోట్లు కోటీశ్వరులు కావడమే వాళ్ళకి కావాలి. దానికోసం ఇవాళ మనువాద రాజ్యాంగాన్ని సిద్ధం చేసి పెట్టుకున్నారనే విషయాన్ని ఇవాళ మన మెడ మీద ఉరితాడు ఇవాళ వేలాడుతున్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకోకుంటే మనం నష్టపోతాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను మిత్రులారా. అది ఇవాళ పెద్ద సవాలుగా మనం ముందున్నది. ఒకవేళ ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందు నేను రెండే రెండు అంశాలను ఉంచదలుచుకున్నా. ఎవరైతే తెలంగాణలో ఇంతకుముందు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ప్రజా ఉద్యమాల్లో కావచ్చు పోరాటం చేసేటువంటి వాళ్ళ మీద కేసీఆర్ ప్రభుత్వము చాలా కేసులు, చాలా పకడ్బందీ కేసులు పెట్టింది, చాలా ప్రమాదకరమైన కేసులు పెట్టింది, ఊపా కేసులు పెట్టింది, మేధావుల మీద ఊపా కేసులు పెట్టింది, తుడుం దెబ్బ నాయకుల మీద ఊపా కేసులు పెట్టింది. తుడుం దెబ్బ వాళ్ళు ఏంటిది, హక్కులు కావాలని చెప్పినారు. హక్కులు కావాలని చెప్పినటువంటి కేసీఆర్ ఇవాళ ఊపా కేసులు ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
ఇవాళ దేశంలో మేధావుల మీద ఇలాంటి కేసులు ఎందుకు పెడుతున్నారు? ఇవాళ బీజేపీ, టిఆర్ఎస్, ఎంఐఎం లాంటి మత రాజకీయాలు చేసేటువంటి పార్టీలన్నీ కూడా ఒకటే. అందుకోసమే దేశంలో చాలా మంది పెట్టిళ్ళు, రాష్ట్రంలో కూడా చాలా మంది మీద పెట్టిళ్ళు. ఒకవేళ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఇవాళ తుడుందెబ్బ నాయకుల మీద, ప్రజా సంఘాల నాయకుల మీద, మేధావుల మీద పెట్టినటువంటి ఊపా కేసులు ఏవైతే ఉన్నాయో ఆ ఊపా కేసుల్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా వేదిక మీద నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా మిత్రులారా. అదేవిధంగా ఇంకొక విషయం, రాబోయే రోజుల్లో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఇవాళ తెలంగాణలో కావచ్చు, దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, SC, ST, BC, Muslim minority వర్గాలకు మనుగడ ఉంటది. లేకుంటే వాళ్ళకు బతుకుదనే విషయాన్ని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. అందుకోసమే పార్లమెంటుకు పంపించాల్సినటువంటి క్యాండిడేట్ రాజ్యాంగం మీద విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు కావాలి, లౌకికవాదులు కావాలి, స్వేచ్ఛ, సమానత్వం, సౌభృత్వాన్ని నిలబెట్టేటువంటి వాళ్ళని మాత్రమే మనము మన పార్లమెంటుకు పంపించాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని సవనీయంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా. అట్లాంటి వాళ్ళు మాత్రమే అక్కడ బీజేపీకి వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకంగా మాట్లాడగలుగుతారు. అందుకోసమే సంవత్సరం సంవత్సరాల కాలంగా ఏర్పడ్డటువంటి భారత్ బచావ్ ఇవాళ జాతీయ స్థాయిలో ఇండియా కూటమి ఏదైతే ఉందో ఆ ఇండియా కూటమికి మద్దతు పలికి ఇండియా కూటమి రావాలని చెప్పి దేశ